అందరికీ నమస్కారం. నేను మీ మండే మాస్టర్ని. ప్రజెంటు డిఎస్సి అభ్యర్థుల్లో వస్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఒక సంఘర్షణాత్మకమైనటువంటి స్థితి ఏంటంటే, మళ్ళీ టెట్ రాయాలా వద్దా అనేది. మిత్రులారా, టెట్ అనేది ఒక ప్రీ ఫైనల్ ఎగ్జామ్ లాంటిది. మనం ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒక ప్రీ ఫైనల్ ఎగ్జామ్ రాసి మనం ఎక్కడెక్కడ తప్పులు చేసామో ఆ తప్పులన్నింటినీ సరిచేసుకోవడానికి మీకు టెట్ అనేది పనికొస్తూ ఉంటుంది. మరి మొన్న డిఎస్సి ఫలితాలు కానీ చూసినట్లయితే కొంతమంది అభ్యర్థులు ఎవరైతే ఆ బోర్డర్ దగ్గర ఆ 0.50, 1 మార్కు, 0.25, 0.001 దగ్గర ఎవరైతే ఉద్యోగాలను కోల్పోయారో వాళ్ళందరికీ కూడా టెట్లో తక్కువ మార్కులే వచ్చుంటాయి అన్నమాట. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఎవరైతే ఉద్యోగాలు ఎక్కువ మంది సాధించారో వాళ్ళందరి యొక్క టెట్ స్కోర్లు కానీ చూసినట్లయితే 115 నుంచి 125 మధ్యలో ఉండుంటాయి అన్నమాట. ఎవరైతే బోర్డర్ దగ్గరకు వచ్చి వాళ్ళ యొక్క ఉద్యోగ రీచ్లో ఆ పాయింట్లో మిస్ అయ్యారో వాళ్ళందరి యొక్క స్కోర్ కూడా ఈ 110, 115 నుంచి 100 మధ్యలో ఉండుంటాయి అన్నమాట. కావున మిత్రులారా, మీ అందరూ కూడా వన్స్ అగైన్ మళ్ళీ కూడా టెట్ నోటిఫికేషన్ పడితే ఖచ్చితంగా టెట్ అప్లై చేయండి. మీ స్కోర్ని 120 అబోవ్ ఉండేటట్టుగా, ఆ టెట్ స్కోర్ని 120 అబోవ్ ఉండేటట్టుగా మీరు ప్రయత్నాలు చేయండి. మరి ముఖ్యంగా సెకండరీ గ్రేడ్ టీచర్లు అయితే వాళ్ళకి డిఎస్సి సిలబస్సు అదేవిధంగా టెట్ సిలబస్సు ఇంచుమించు రెండు కూడా ఒకటే ఉంటాయి. టెట్లో ఫస్ట్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు, థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉంటాయి. డిఎస్సిలో అయితేనేమో నైన్త్ 10th ఎక్స్టెన్షన్గా ఉంటుంది కాబట్టి మీకు సిలబస్లో అంత వేరియేషన్ ఏమి ఉండదు. కాబట్టి మీకు ఒక మీ ప్రిపరేషన్ అంతా కన్సిస్టెన్సీగా నిరంతరం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీగా టెట్ అయితే కంపల్సరీగా మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా కానీ, మీకు 140 మార్క్స్ వచ్చినా కానీ మళ్ళీ టెట్ రాయండి. మీ ప్రిపరేషన్ అనేది కొనసాగుతూనే ఉంటుంది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లు అయితే మీకు డిఎస్సిలో కంటెంట్కి సంబంధించి ఇంటర్మీడియట్ ఎడిషనల్గా ఉంటుంది. కాబట్టి డిఎస్సి కంపల్సరీగా 6 టు 10th class వరకు చదవాల్సిందే. కావున ఈ 6 టు 10th class వరకు ప్రిపరేషన్ మీరు కొనసాగించాలి అంటే మీరు టెట్ అప్లికేషన్ పెట్టాలి.
అదేవిధంగా మెథడాలజీ కూడా సేమ్గా ఉంటుంది. కాబట్టి ఈ మెథడాలజీ కూడా మీరు ఇప్పటి నుంచే చదువుకుంటూ ఉంటారు కాబట్టి దానికోసం ఎంతవరకు ప్రిపేర్ అయ్యారు, ఏ మిస్టేక్స్ ఎక్కడ చేస్తానని తెలుసుకోవడం కోసమైనా సరే మీరు మళ్ళీ టెట్ రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా సైకాలజీలు కూడా డిఎస్సిలో ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. కాకపోతే డిఎస్సిలో కొన్ని టాపిక్స్ తక్కువ ఉంటాయి, మరి టెట్లో కొన్ని ఎక్కువ ఉంటాయి. అయినంత మాత్రాన మీరు రాయకూడదని ఏం లేదు. కావున మీరు కూడా ఆ సైకాలజీ ప్రిపరేషన్ చేసినట్టుగా ఉంటుంది కాబట్టి మీరు కూడా మళ్ళీ టెట్ రాయండి. ఇక అడిషనల్గా అందరూ కూడా మీకు తెలుగు అండ్ ఇంగ్లీష్ ఒకటే మీకు అడిషనల్గా ఒక 60 మార్కులకు ఉంటాయి. మరి అవి కూడా మీరు డైలీ తెలుగుకు ఒక 2 అవర్స్, అదేవిధంగా రోజు మార్చి రోజు ఇంగ్లీష్కి ఒక 2 అవర్స్ కానీ కేటాయించినట్లయితే, ఆల్టర్నేటివ్ డేస్లో కేటాయించినట్లయితే వాటిలో కూడా మీరు మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. కావున డిఎస్సి ఉద్యోగం సాధించాలి అంటే టెట్ యొక్క స్కోర్ చాలా కీలకం కాబట్టి కంపల్సరీగా అందరూ కూడా మళ్ళీ టెట్కి అయితే అప్లై చేయండి. ముఖ్యంగా నా ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో నా ఫాలోవర్స్ అందరికి కూడా నేను చెప్పేటువంటి సజెషన్ ఏంటంటే, మీ యొక్క ప్రిపరేషను కాన్స్టాంట్గా అంటే ప్రతిరోజు నిరంతరంగా జరగాలి అంటే మన ముందు ఒక మోటివేషన్ ఉండాలి. ఇప్పుడు మన ముందున్నటువంటి మోటివేషన్ ఏంటి అంటే ముందు ఒక టెట్. ఆ టెట్ని మనం మోటివేషన్గా పెట్టుకున్నట్లయితే ఆ టెట్ కోసమన్నా మనం ప్రతిరోజు లేచి చదువుతూ ఉంటాము, మన ప్రిపరేషన్ కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీగా మళ్ళీ టెట్కి అప్లై చేయండి, మళ్ళీ రాయండి. గత స్కోర్ కన్నా కానీ ఒక్క మార్క్ పెరిగినట్టే. కావున అందరూ కూడా మళ్ళీ టెట్కి సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి, టెట్లో మంచి స్కోర్ తెచ్చుకోండి. చాలామంది కూడా టైం వేస్ట్ అయిద్దని ఫీల్ అవుతారు డిఎస్సికి. కానీ ఈసారి గతంలో లాగా 45 రోజులే డిఎస్సికి టైం ఇవ్వరు. ఎందుకంటే గతంలో 6 నెలలకు ముందే మనకు ప్రపోజ్డ్ సిలబస్ ఇచ్చి మనం చదువుకోమని చెప్పడం జరిగింది గవర్నమెంట్. కాకపోతే ఇప్పుడు మనకి ఒక మంచి 90 డేస్ టైం అనేది కంపల్సరీగా ఇస్తారు కాబట్టి నోటిఫికేషన్ పడ్డ తర్వాత మీరు దయచేసి మీరు టెట్ అయితే ఖచ్చితంగా అప్లై చేయండి, టెట్ రాయండి. టెట్ రాసిన తర్వాత ఆ నెక్స్ట్ డే నుంచే రిమైనింగ్ సిలబస్ ఏదైతే మిగిలిపోయిందో దాన్ని కేటాయించండి. మీకు టైం కంపల్సరీగా సరిపోతుంది. మీకు కూడా మంచి స్కోర్స్ అయితే డిఎస్సిలో సాధిస్తారు. కాబట్టి మీ అందరూ కూడా నేను చెప్పేటువంటి నేను కోరేటువంటి సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటి అంటే మీ అందరూ కూడా మళ్ళీ కంపల్సరీగా టెట్కి అప్లై చేసి టెట్కి మళ్ళీ రాయండి. ఓకేనా? టెట్ రాయటం వల్ల ప్రయోజనమే కానివ్వండి, ప్రయోజనం కంపల్సరీగా ఉంటుంది కానివ్వండి, నష్టమేమీ ఉండదు. ఓకేనండి, గుడ్ నైట్ అండి. మరి మీ అందరూ కూడా మంచి మార్కులతో టెట్లో మంచిగా టెట్కి ప్రిపేర్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తూ నేను మీ మండే శ్రీనివాస్. Bye bye.